Hi everyone, welcome back to my channel Maha Creations of Lifestyle. So ఈరోజు వీడియో వచ్చేసి నేను ఓన్గా డిజైన్ చేసుకున్న హాఫ్ సారీ కలెక్షన్ అండి. సో నా హాఫ్ సారీ కలెక్షన్ నేను మీతో షేర్ చేసుకుంటాను. హాఫ్ సారీ కలెక్షన్ అంటే ఎన్నో అనుకోకండి, జస్ట్ 2 అయినండి. ఎందుకంటే నాకు బాగా నచ్చినవి నేను డిజైన్ చేసుకున్నవి మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నా ఫస్ట్ హాఫ్ సారీ వచ్చేసి ఇదండి. ఇది ఒక బాటిల్ గ్రీన్ హాఫ్ సారీ అండి. దీనికి బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసి ఉంటుంది. చూసారా, బార్డర్ చాలా హైలైట్ అవుతుంది కదా. సో ఈ బార్డర్ కోసమే శారీ కొన్నానని చెప్పొచ్చు. అండ్ ఇవి రెండింటి కలర్ కాంబినేషన్, ఈ రెండింటి colour combination red and green ever green combination అంటారు కదా. సో ఈ red and green colour combination బాగుంటుందని నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ డిజైన్ చేసుకున్న హాఫ్ శారీ ఇది. అండ్ ఇది వచ్చేసి శారీ అనమాట. ఈ శారీని నేను ఏదో షాప్లో ఏదో పని పైన నేను కొన్ని మెటీరియల్స్ తీసుకోవడానికి షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ శారీ చూసాను. రెండింటి కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపించింది. సో ఇది హాఫ్ శారీ లాగా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని ఈ శారీని తెచ్చుకున్నాను. నేను ఇది హాఫ్ శారీ కోసమే తెచ్చుకున్నాను. అండ్ దీంట్లో పళ్ళు పాటు తీసేసాను 1 మీటర్ లాగా. అండ్ దీంట్లో వచ్చిన బ్లౌజు ఒక రెడ్ కలర్ లైన్స్ వచ్చిండేనండి గ్రీన్ కలర్ క్లాత్ పైన. సో నాకు అదంతా బాగా అనిపించలేదు, సో అది కూడా తీసేసాను. అండ్ ఉన్న 5 మీటర్స్లోన పళ్ళు పాటు ఒక హాఫ్ మీటర్ తీసేసి ఇక్కడ బ్లౌజ్ తీసేసిన తర్వాత మిగిలిన 5 మీటర్స్లోన నేను 4 మీటర్స్ ఇలా లెహెంగాకి యూస్ చేసుకున్నానండి. అండ్ 1 మీటర్లో ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఇది ఇక్కడ చూస్తే ఎలా డిజైన్ చేసుకున్నా అంటే ఇక్కడ ఒక 4 ఇంచెస్ దాకా చిన్నగా టక్స్ లాగా ఇలా పెట్టేస్తానండి. ఇలా పెట్టడం వల్ల నీట్గా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, వేసుకున్నప్పుడు నీట్ లుక్ ఉంటుందని ఇలా పెట్టేసుకున్నాను. అండ్ నేను దీంట్లోకి లైనింగ్ కూడా ఏం యూస్ చేయలేదు, ఎందుకంటే ఇది జస్ట్ 600 ఏమో పడింది నాకు శారీ. ఈ 600 శారీకి ఇది ఎలా ఉంటుందో ఏమోలే, బాగుంటుందో బాగుంటుందో, ఎందుకు డబ్బులు వేస్ట్ అనిపించింది నాకు. సో జస్ట్ ట్రయల్ కోసమనే కొన్నాను దీన్ని. సో సర్లే దీనికి లైనింగ్ గిని ఏం యూస్ చేయొద్దు అనుకొని జస్ట్ ఇక్కడ ఫాల్ లాగా ఒకటి ఫాల్ ఒకటి స్టిచ్ చేసుకున్నాను, ఎందుకంటే పోగులు ఏం లేకుండా. అండ్ లెహెంగా ఇదండి, మొత్తం ఇలా ప్లెయిన్గా ఉంటుంది బాటిల్ గ్రీన్లోనే. And red colour border మాత్రం చాలా డీటెయిల్గా ఉందండి, చూసే వాళ్ళకి బాగా నీట్గా కనిపిస్తుంది, చాలా డీటెయిలింగ్గా ఉంటుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి నేను దీనికి వర్క్ చేసుకున్నాను అండి. వర్క్ అంటే నేను ఏదో కంప్యూటర్ వర్క్ ఇలా నాకేదో మగ్గం వర్క్ ఇలా ఏం రాదండి, జస్ట్ యూట్యూబ్లో చూసి నాకు నేను ఓన్గా ఇలా హెవీగా చేసుకోవాలనిపించింది, నీట్గా కనిపిస్తుంది కదా అనిపించింది. దీనికి ఇలా చేసుకుంటే బాగుంటుంది అనిపించి నేను చేసుకున్నాను. అండ్ దీన్ని నేను బ్యాక్ హుక్ పెట్టుకున్నాను. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ఇలా నెక్ పెట్టేసుకుని రౌండ్ నెక్ ఇలా ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసుకున్నాను. And back side full deep పెట్టుకొని, బ్యాక్ సైడ్ ఇలా ఫుల్ డీప్ పెట్టేసుకొని బ్యాక్ హుక్స్ పెట్టుకున్నాను. అండ్ చేతులకి ఏం వర్క్ చేసుకోలేదండి, ఎందుకంటే దీనికి ఇక్కడ బార్డర్ ఉంది కదా, దీంట్లో బార్డరే చాలా హైలైట్ అవుతుంది, ఎందుకులే అనిపించింది నాకు. సో ఇది ఈ ఫ్రంట్ బ్యాక్ నేను జస్ట్ 2 డేస్లో 2 అవర్స్ స్పెండ్ చేసి నేను చేసేసుకున్నా. నాకు చాలా సాటిస్ఫైగా అనిపిస్తుంది ఇది వేసుకున్నప్పుడు, ఎందుకంటే నాకు నేను ఓన్గా డిజైన్ చేసుకొని నాకు నేను ఓన్గా ఈ వర్క్ చేసుకున్నాను కదా, నాకు ఇది చాలా సాటిస్ఫైగా ఉంటుంది ఇది వేసుకున్నప్పుడు. అండ్ ఇది వేసుకున్నప్పుడు పిక్స్ కూడా చాలా బాగా వచ్చాయి. నేను పిక్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇది వేసుకున్నప్పుడు చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, ఎందుకంటే red green perfect combination కదండి, చాలా ట్రెడిషనల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. నేను దీని పిక్స్ మీతో షేర్ చేస్తాను. అండ్ దీంట్లోకి తీసుకున్న దుప్పటా అండి, రెడ్ కలర్ కట్ వర్క్ దుప్పటా తీసుకున్నాను నేను. అండ్ ఆ శారీ తీసుకొని స్టిచ్ చేసుకొని దీనికి దుప్పటా కోసమని నేను ఆదోనిలో హరిఓం షాప్లో ఏమో కొన్నా. అండ్ నాకు ఇది 2.5 మీటర్ వచ్చేసి 550కో 600కో కొన్నాను నేను దీన్ని. సో ఇలా కట్ వర్క్ వచ్చేసి ఉంటుంది ఫుల్గా గోల్డ్ కలర్లోన. అండ్ కట్ వర్క్ దుప్పటా కాబట్టి కొంచెం హెవీగానే ఉంటుంది కదా. సో దీంట్లో అది మొత్తం సింపుల్గా ఉంటుందండి లెహెంగా. దీంట్లో హైలైట్ ఏంటంటే దుప్పటా. దుప్పటా వల్ల ఇది లెహెంగా చాలా హైలైట్ అయింది. వేసుకున్నప్పుడు చాలా రిచ్ లుక్కే ఇచ్చింది. చెప్పాలంటే ఏదో ఒక 4-5 థౌసండ్ పెట్టి కస్టమైజేషన్ చేయించుకున్న లెహెంగా లాగా అనిపించింది. బట్ ఇది నాకు నేను ఓన్గా డిజైన్ చేసుకున్నాను. చాలా సింపుల్గానే అయిపోయింది, చాలా తక్కువ బడ్జెట్లోనే అయిపోయింది. శారీ ఒక 600 అండ్ దుప్పటా ఒక 600 అనుకోండి, 1200లో నాకు ఈ లెహెంగా వచ్చేసింది. సో చాలా తక్కువ బడ్జెట్ అండి, తక్కువలోనే రిచ్ లుక్ చాలా బాగా అనిపిస్తుంది నాకు. అండ్ ఆ వర్క్ కోసం నేను మహా అంటే నాకు ఇంట్లో ఉన్న నేను ఆ వర్క్ చేసుకున్న బీడ్స్ అవన్నీ నాకు ఇంట్లో ఉన్న మెటీరియల్తోనే నేను చేసుకున్నాను, నేను దానికి ఏం ఖర్చు పెట్టలేదు. అండ్ దీంట్లో బాగా హైలైట్ అయింది దుప్పటా. అండ్ వీటి colour combination red and green colour combination వల్ల ఇది చాలా ట్రెడిషనల్ లుక్. నేనేం చెప్తానంటే అండి, మనం కొన్ని శారీస్ తీసుకోవడానికి అవి నచ్చుతాయి, అవి తీసుకుందాం అనేటప్పుడు వాటి కాస్ట్ చూసినప్పుడు ఇదేంటి ఇంత తక్కువ కాస్ట్ ఉంది, ఇది అంత బాగుంటుందో బాగుంటుందో అని చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం కదా. అలా అస్సలు ఆలోచించకండి. ఎందుకు జస్ట్ ఇది 600 శారీ ఇంత బ్యూటిఫుల్గా తయారవుతుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ ఏదో ట్రయల్ కోసం బాగుంటుందో బాగుంటుందో అన్నట్లు తీసుకున్నా, తక్కువ బడ్జెటే కదా, ఎట్లా అవుతుందో ఏమో లేదని తీసుకున్నా. కానీ ఇది స్టిచ్ చేసుకొని వేసుకున్న తర్వాత లుక్ ఆసమ్ అని చెప్పొచ్చు. చాలా నీట్గా చాలా బాగుండే. నన్ను అందరూ అడిగారు కూడా మాకు కూడా డిజైన్ చేసేవని, కానీ శారీస్ అవైలబుల్గా లేకుండే మీషోలో ఉన్నాయి ఇలాంటి శారీస్. కావాలంటే మీషోలో పర్చేస్ చేసుకొని మీరు డిజైన్ చేసుకోవచ్చు. నా నెక్స్ట్ టాప్ శారీ వచ్చేసి ఇదండి.
ఇది కూడా ఒక పట్టు శారీ నేను లెహెంగాలా కన్వర్ట్ చేస్తాను. అంటే నేను ఏదో కట్టుకొని యూస్ చేసిన శారీస్ నేను యూస్ చేయట్లేదండి, నేను అదే పనికి శారీసే తెచ్చుకుంటా. స్పెసిఫిక్గా క్లాత్ కొంటే మనం 3 మీటర్స్ 4 మీటర్సే కొంటాం కదా. ఇది శారీ అంటే ఫుల్గా యూస్ చేసేస్తాము, చాలా పెద్ద గేర వస్తుంది. లెహెంగాకి ఇంకా లోపల క్యాన్కను ఇట్లా ఎక్స్ట్రా అవేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. వీటి వల్ల లుక్ బాగా రిచ్ లుక్ కనిపిస్తుంది. అండ్ ఇది బార్డరు ఈ కలర్లో ఉంది, ప్లెయిన్గానే ఉంది. అండ్ దీంట్లో మొత్తం అండ్ ఈ లెహెంగా మొత్తం ఇలా చిన్న చిన్న బుట్టీస్ అండ్ క్రాపర్ లైన్స్ ఉంటాయండి. అండ్ దీనికి క్రేప్ లైనింగ్ యూస్ చేశాను. క్రేప్ లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్ 3 మీటర్స్ తీసుకున్నా, ఎగ్జాక్ట్గా ఏం గుర్తులేదు. మా వాళ్ళది ఒకటి మ్యారేజ్ ఉంటే మ్యారేజ్ కోసమని నేను దీన్ని డిజైన్ చేసుకున్నా. నేను ఎప్పుడు డ్రెస్సెస్ యూస్ చేస్తాను, అందరూ ఏంటి ఇంత సింపుల్గా అంటారని ఒకసారైనా రిచ్గా రెడీ అవుదామని డిజైన్ చేసుకున్నాను అండి. సో దీనికి ఇలా చిన్నగా డోరీస్ రెడీ చేసుకున్నాను. ఈ డోరీస్ కూడా చాలా బాగా అనిపించాయి నాకైతే. ఈ రెండింటి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి, pink and parrot green. And ఇది అండి లెహెంగా. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో వచ్చి, అంటే శారీలో బ్లౌజ్ వస్తుంది కదా, అదే బ్లౌజ్ నేను స్టిచ్ చేసుకున్నా. ఇలా 3/4 హ్యాండ్స్ పెట్టుకున్నా. And as usual front princess cut and round neck and back deep neck and back hooks అనమాట. సో దీనికి ఏంటి లేదంటే చాలా ప్లెయిన్గా, చాలా ప్లెయిన్గా అంటే చాలా ప్లెయిన్గా, దాంట్లో చాలా హెవీగానే కనిపిస్తుంది, కాపర్ వల్ల ఫుల్ షైన్ అవుతుంది. ఇది ప్లెయిన్గానే తీసుకున్నాం. అండ్ దీంట్లో దుప్పటా కూడా కొంచెం హెవీగానే ఉంటుందండి, అందుకని ఈ బ్లౌజ్ని కొంచెం నార్మల్గానే స్టిచ్ చేసుకున్నాను. అండ్ దీంట్లో దుప్పటా వచ్చేసి ఇదండి మెరూన్. ఇది చూస్తే ఇలా గోల్డ్ కలర్ జర్రీ బార్డర్ వచ్చి ఉంటుంది, చిన్నగా జర్రీ బార్డర్ ఉంటుంది. అండ్ చిన్న చిన్న బుట్టీస్, మొత్తం దుప్పటా మొత్తం చిన్న చిన్న బుట్టీస్ ఉంటాయి ఇలా. అండ్ ఇది నేను 2.5 మీటర్స్ తీసుకున్నా. ఇది కూడా టౌన్లోనే నేను తీసుకున్నా, 2.5 మీటర్స్. ఇది కూడా 600కో 650కో వచ్చింది నాకు. అండ్ దీనికి ఒక స్టోరీ ఉందండి. నేను ఏదో లెహెంగా స్టిచ్ చేసుకొని దుప్పటా వెతుక్కుంటూ వెళ్ళలేదు, దుప్పటా తీసుకొని లెహెంగా వెతుక్కుంటూ వెళ్ళాను. అంటే నేను యాక్చువల్గా ఒక హాఫ్ సారీ డిజైన్ చేసుకుందాం, మా వాళ్ళ మ్యారేజ్ ఉంటే హాఫ్ సారీ డిజైన్ చేసుకుందామని నేను ఆదోనికి వెళ్ళి కంచి షాప్లో ఒక శారీ కొన్నా. 2000 పెట్టి ఒక శారీ కొన్నా. దానికి ఇలాంటి కలర్ బార్డర్ ఉంది. అండ్ అదొక లైట్ బ్లూ అంటే చాలా లైట్గా, అలాంటి కలర్స్ చాలా వేరుగా దొరుకుతాయి. అది గ్రే కలర్ అనాలో స్కై బ్లూ అనాలో నాకేం అర్థం కావట్లేదు, అది ఏ కలర్ కూడా నాకు తెలియదు. బట్ అది కలర్ చాలా బాగుండే. అందరూ దీన్ని అందరూ ఎందుకు నువ్వు హాఫ్ శారీ లాగా చేసుకోవడం, ఇది శారీ లాగే బాగుంటుంది, నువ్వు శారీ లాగా పెట్టేసుకొని మా అమ్మ అంది, వేరే వాళ్ళు కూడా అన్నారు. సో సర్లే అని ఒకసారి ట్రై చేద్దామని దాంట్లో బ్లౌజ్ హాఫ్ శారీ కోసమనే స్టిచ్ చేసుకున్నా. బట్ ఒకసారి శారీగా ట్రై చేద్దామని లెహంగా కుట్టుకోకుండా ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకొని ఆ శారీ నేను కట్టుకున్నా. కట్టుకొని కొన్ని పిక్స్ తీసుకున్నా. పిక్స్ తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అది శారీ లాగానే బాగుంటుంది, అందరు చెప్పినట్లు శారీ లాగే బాగుంటుంది అనిపించింది. సో దాన్ని నాకు కట్ చేసి లెహెంగా లాగా స్టిచ్ చేయడం ఇష్టం లేకుండానండి. సో అందుకని దాన్ని అలాగే శారీ లాగా పెట్టేసి, సో ఇప్పుడు ఈ దుప్పటా వేస్ట్ అవుతుంది కదా, దీనికి ఏం చేద్దామని మళ్ళీ ఆదోనికి వెళ్ళి అప్పుడు దీనికి తగ్గ మ్యాచింగ్ శారీ కోసం వెతికి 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 ఈ లెహెంగా ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ నాకు 1200 1300 పడింది అంతే. సో ఇది లెహెంగా స్టిచ్ చేసుకొని దీన్ని దాంట్లోకి మ్యాచ్ చేసేసుకున్నాను అనమాట. దీన్ని వేసుకున్న పిక్స్ నేను మీతో షేర్ చేసుకుంటా. ఇది కూడా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. నాతో ఉన్న ట్రెడిషనల్ వేరే రెండు. నేను మ్యాక్సిమం డ్రెస్సెస్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకుంటాను, హాఫ్ శారీస్ చాలా తక్కువ వేసుకుంటాను. సో ఇది హాఫ్ శారీ వేసుకొని మా వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు చాలామంది చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు, చాలా బాగుంది హాఫ్ శారీ అని. ఎందుకంటే నేను ఎప్పుడు అలా చూసి చూసి ఇలా చూసినప్పుడు చాలా డిఫరెంట్గా ఉందని చెప్పారు. అఫ్కోర్స్ నాకు కూడా అలానే అనిపించింది, అది వేసుకున్నప్పుడు నాకు నేనే డిఫరెంట్గా కనిపించాను. సో ఆ పిక్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నేను మీకు చెప్పేది ఏంటంటే, మీకు ఉన్న టైంలో కొంచెం టైంలోన మీకు దగ్గరలో ఉన్న ఏదైనా టైలరింగ్ షాప్లోనో, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర ఎలాగో ఒకలాగా యూట్యూబ్లో అయినా పర్లేదు, ఇప్పుడు టైలరింగ్కి సంబంధించి చాలా ఛానల్స్ పెట్టారు కదా, సో వాటిలో చూసైనా సరే కనీసం బేసిక్ టైలరింగ్ అయినా నేర్చుకోండి అని చెప్తా. ఎందుకంటే మనకంటూ టైలరింగ్ కొంచెమైనా బేసిక్ తెలిసి ఉంటే మనకు నచ్చినవి మనం డిజైన్ చేసుకునేటప్పుడు ఎలాంటివి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలా ఉంటే బాగుంటుంది ఏంటి అన్న దాని గురించి మనకు ఒక ఐడియా ఉంటుంది. ఆ ఐడియాతో మనం వెళ్ళి తీసుకొని మనం స్టిచ్ చేసుకున్నాక అది అవుట్పుట్ చాలా నీట్గా వస్తుంది అనమాట. సో ఏ ఐడియా లేకుండా గుడ్డిగా వెళ్ళేసి ఏదో ఒకటి తీసుకొని వచ్చి దాన్ని స్టిచ్ చేయించుకున్న తర్వాత అవుట్పుట్ బాగాలేకపోతే మనం డిసప్పాయింట్ అవుతాం కదా. ఇంకా బెనిఫిట్ ఏంటంటే, ఇక బయట చూస్తే ఒక డ్రెస్ డిజైన్ చేయాలన్నా, ఒక హాఫ్ సారీ డిజైన్ చేయాలన్నా, ఒక బ్లౌజ్ స్టిచ్ చేయాలన్నా ఛార్జెస్ విపరీతంగా ఉన్నాయండి. చాలా అంటే చాలా ఎక్కువ. మాకు పల్లెటూరులో చాలా తక్కువ ఉంటాయి, కానీ బయట సిటీలో ఉండే వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటాయి. ఎంత ఛార్జెస్ ఉంటాయంటే అంత ఛార్జెస్ ఉంటాయి. అలా పెట్టే కంటే మనం ఓన్గా నేర్చేసుకుంటే నీట్గా మనం స్టిచ్చింగ్ నేర్చుకొని బొటిక్ పెడతామా, టైలరింగ్ కస్టమర్స్ కుడతామా, లేకపోతే టైలరింగ్ షాప్ రన్ చేస్తాం, ఇవన్నీ మ్యాటర్ కాదు. మనకు మనం ఓన్గా స్టిచ్ చేసుకుంటే దొరికే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుందండి. అది నాకు నేను ఫస్ట్ డిజైన్ చేసుకున్న వాటికి నేను వేసుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ దొరికింది. సో అందుకే నేను మీకు చెప్తున్నా. సో మీకు వీలైతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరితోనో ఒకరితోనో, లేకపోతే మీకు అవైలబిలిటీని బట్టి మీకు ఫోన్లో అయితే ఫోన్లో ఎక్కడ నన్ను అడిగితే బయటికి వెళ్ళే ఛాన్స్ లేకున్నప్పుడు ఫోన్లో కూడా ఇప్పుడు చాలా వీడియోస్ చాలా క్లియర్గా చెప్తారండి. డైరెక్ట్గా చెప్పేదానికంటే చాలా క్లియర్గా చెప్పి నేర్పిస్తారు కదా. సో వాళ్ళు అవి చూసైనా నేర్చుకోవచ్చు. సో నా ఛానల్లో కూడా అలాంటి వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసి నేర్చుకోవచ్చు. సో ఇది ఈరోజు నా హాఫ్ సారీ కలెక్షన్ అండి. సో నా హాఫ్ సారీ కలెక్షన్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.